ఈరోజు ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, నిన్న tharnikal గ్రామ సమీపంలో తోటపల్లి గ్రామానికి చెందినటువంటి ఒక ఆటో తీసుకుని వస్తున్నటువంటి తోటపల్లి గ్రామస్తులు ఎదురుగా వస్తున్నటువంటి ఒక కారు ఢీకొట్టడం జరిగింది. అయితే ఈ ఆటోలో వచ్చిన వాళ్ళు దళిత కుటుంబానికి చెందినటువంటి నరులు కావడం జరిగింది. మాదే కుటుంబానికి చెందినటువంటి వాళ్ళు. ఆ గుద్దినటువంటి వ్యక్తి ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక బడా బాబులని మాకు అందినటువంటి సమాచారం. వాళ్ళకు ఒత్తాసుగా ఉన్నటువంటి ఇక్కడ లోకల్ లీడర్లు ఎవరో కానీ వాళ్ళకు ఒత్తాసు వాళ్ళకి దాచిపెడుతున్నారు. కావున ప్రభుత్వం వెంటనే వచ్చి యాక్సిడెంట్ కారకులైనటువంటి ఆ ఒక వ్యక్తిని వెంటనే తీసుకొచ్చి మాకు న్యాయం జరిగే విధంగా పోరాడుతున్నాం. ఈ రోజు ఇప్పటివరకు కూడా నిన్న యాక్సిడెంట్ అయితే ఈ రోజు వరకు కూడా ఏ ఒక్క రెడ్డి గాని ఆ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ ఎవ్వరు కూడా ఈ రోజు వచ్చి స్పందించలేదు. ముగ్గురు వ్యక్తులు స్పాట్ గా అక్కడ నిన్న చనిపోవడం జరిగింది. ఇంకో వ్యక్తి కూడా హాస్పిటల్లో ఉన్నారు, అతను కూడా చనిపోవడానికి కాస్త కూడా హాస్పిటల్ సీరియస్ గానే ఉన్నది. కావున ప్రభుత్వం తరపున మాకు డిమాండ్ ఏం చేస్తున్నాం అంటే ప్రభుత్వానికి, ఈ రేవంత్ రెడ్డి గారికి, ఇక్కడ మా కాన్స్టిట్యున్సీ అని చెప్పుకున్న రేవంత్ రెడ్డి గారికి, మా ప్రభుత్వం తరపు ఇక్కడ ఉన్నటువంటి మా ప్రజల తరపున, మా యొక్క దళిత తరపున చనిపోయిన కుటుంబాలకి 20 లక్షలు ఎక్స్గ్రేస్ చేయాలని చెప్పేసి, అదేవిధంగా యాక్సిడెంట్ చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రభుత్వ పరంగా శిక్షించి, అదేవిధంగా యాక్సిడెంట్ చేసినటువంటి వాళ్ళ పైన కఠిన చర్యలు తీసుకొని వాళ్ళు కూడా ఈ యొక్క కుటుంబానికి న్యాయం జరిగే విధంగా వాళ్ళ 30 లక్షలు ఇచ్చి వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ పిల్లల్ని ఆదుకోవాల్సిన యొక్క మా డిమాండ్. ఈ రోజు ఖచ్చితంగా ఈ రోజు ఎవరైనా ఒకరు వచ్చి బాధ్యత తీసుకొని ముందుకు రావాలని చెప్పేసి మేము కోరుతున్నాము. ప్రభుత్వానికి ఈ యొక్క విషయం మీ ద్వారా పోతుందని చెప్పేసి ఆశిస్తున్నాము. Thank you అన్న.
నిన్న జరిగిన సంఘటన పండుగ సందర్భంగా వాళ్ళు కల్వకుర్తికి వచ్చి వాళ్ళ పని నిమిత్తం కల్వకుర్తిలో పని పూర్తి చేసుకొని తిరిగి ప్రయాణంలో వెళ్తుండే tharnikal దగ్గర అతి వేగంగా వస్తున్న ఒక వెహికల్ తీసుకొని ఆటోని ఢీకొట్టడంతో అక్కడికక్కడే 4 కుటుంబాలు, ఒక కుటుంబం, ఒక అబ్బాయి ఏమో బస్సు లేకుండా హాస్పిటల్లో ఉన్నాడు, ముగ్గురు కుటుంబాలు హాస్పిటల్లో ఉన్నాయి. ఇంతవరకు కూడా ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే వచ్చి ఆచి తూచి ఇట్లా పరామర్శించి ఒకరికి ఒక వర్గానికి ఒక రకంగా చెప్పి 5,000 రూపాయలు ఆర్థిక సాయం చేసి సిగ్గు చేయడాన్ని బాధిస్తూ, దళితులు అంటే ఓట్లే ముఖ్యం తప్ప వాళ్ళ కుటుంబానికి 5,000 రూపాయలతో మూడు కుటుంబాలు 15 రూపాయలు ఇచ్చి ఎమ్మెల్యే గారు కూడా సిగ్గు చేయడాన్ని భావిస్తూ వాళ్ళ కుటుంబాన్ని ముగ్గురు, ఒక్కొక్క కుటుంబానికి ముగ్గురు పిల్లలు ఉన్నారు, మీకు ఎన్నో విద్యా సమస్యలు ఉన్నాయి, వాళ్ళ కుటుంబాన్ని మీరు ఆదుకోవాలని, వాళ్ళకు ఒక అదే ఆర్థిక సహాయం చేయాలని నేనున్నా, మీ కుటుంబాన్ని ప్రభుత్వం ఉందని మీరు ఎందుకు చెప్పలేకపోతే ఎమ్మెల్యే గారని నేను అడుగుతున్నాను. వాళ్ళ కుటుంబాల చిన్న పిల్లలు, ఇంటికి యజమాని చనిపోయినాడు, ఎలా ఉంటాయి పరిస్థితి అన్నట్టు దళితులు కూలి నాలి పని చేసుకునే విధంగా ఇక్కడ వచ్చిన నిన్న ధర్నా చేసిన డిపార్ట్మెంట్ వచ్చి అతను తీసుకొచ్చి అరెస్ట్ చేయకుండా అతను ఎక్కడో దాచిపెట్టి ఇక్కడ ఉన్న స్థానిక బడావేత్తలు ఇప్పటి వరకు అతను అరెస్ట్ చేయకుండా మా పరిస్థితి ఎట్లా ఉందంటే ఆడుకోవాలి, గేమ్లు ఆడుకోవాలన్న పరిస్థితి ఉంది. వచ్చి మేము ధర్నాలు చేసుకొని మా కుటుంబాలు ఆడ వచ్చి అట్లనే అట్లా ఎవరు లేరు, దిక్కుచాలకు అక్కడ ఉంటే ఈడ వచ్చి మేము ధర్నా చేస్తే అప్పుడు వచ్చి మాకు స్పందించే విధంగానే
మీ ప్రధానమైన మీ డిమాండ్స్ చెప్పండి.
మా ప్రధానమైన డిమాండ్ 3 కుటుంబాలకు ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి చేసిన 3 కుటుంబాలు చనిపోయినాయి. ఒక కుటుంబం హాస్పిటల్లో ఉంది, కోమాలో ఉన్నాడు. ప్రభుత్వంకి వెళ్ళి, కాంగ్రెస్ ప్రభుత్వంకి వెళ్ళి, రేవంత్ రెడ్డి పక్క నియోజకవర్గం కాబట్టి ఇక్కడ స్థానిక నల్లమర్తి రేవంత్ రెడ్డిగా విన్నపిస్తున్నాం. ప్రభుత్వంకి వెళ్ళి ఒక్కొక్క కుటుంబానికి 20 లక్షలు ఎక్స్గ్రేషన్ ఇవ్వాలి. వాళ్ళ కుటుంబానికి ఒక ఉద్యోగం ఉండాలి, ఒక్కొక్క కుటుంబానికి వాళ్ళకు ఏదో ఒక ఉద్యోగం ఆడవాళ్ళకి ఇవ్వాలని కోరుకుంటున్నాము. అలాగే కారు డ్రైవర్ ఎక్కడ ఉన్నా, డిపార్ట్మెంట్ ఏదో ఉన్నా కానీ వాడు ఎమ్మడి శిక్షించి అరెస్ట్ చేసి ఇక్కడ తీసుకొచ్చి మా కుటుంబానికి వాడి 30 లక్షలు, ఒక్కొక్క కుటుంబానికి 30 లక్షలు ఇవ్వాలని కోరుకుంటున్నాము. కాబట్టి ఎక్కడ ఉన్నా అందరూ వచ్చి స్పందించి ప్రతి ఒక్కరి భాగస్వాములు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
జరిగినటువంటి యాక్సిడెంట్ లో తోటపల్లి గ్రామానికి చెందినటువంటి ముగ్గురు అక్కడక్కడ చనిపోవడం జరిగింది. దాంతో పాటు ఇంకోరు హైదరాబాద్ లో కూడా వెంటిలేటర్ మీద ఉన్నారు. వాళ్ళు కూడా చనిపోతారనే అవకాశం ఏముంది. కాబట్టి వెంటనే మా దళిత కుటుంబాలను స్థానికంగా ఎమ్మెల్యే చొరవ తీసుకొని, గవర్నమెంట్ చొరవ తీసుకొని వాళ్ళ కుటుంబానికి ఒక్కొక్కరికి 50 లక్షల రూపాయలు ఇప్పించి, దాంతో పాటు వాళ్లకు అవుట్ సోర్సింగ్ కానీ లేకపోతే గవర్నమెంట్ పరంగా ఎమ్మెల్యే చొరవ తీసుకొని వారికి ఒక ఉద్యోగం కూడా కల్పించాలని, వారి కుటుంబాలను ఆదుకోవాలని మేము మీ మీడియా ముఖంగా తెలియజేస్తాను. దాంతో పాటు నిన్న జరిగినటువంటి యాక్సిడెంట్ లో నిన్న జరిగితే ఇప్పటి వరకు స్థానికంగా ఉన్న డిపార్ట్మెంట్ కూడా హైదరాబాద్ లో ఉన్నారు సార్. ఇప్పటి వరకు వ్యక్తులను గుర్తించాము, డిపార్ట్మెంట్ గుర్తించింది.
మీరు గుర్తించారా వ్యక్తులను?
వాళ్ళు ఏదో నామమాత్రంగా వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉందని చెప్పేసి వాళ్ళకి దెబ్బలు తగిలని చెప్పారు. వాళ్ళకి తగిలి హైదరాబాద్ లో వాళ్ళు ఉంటే మా కుటుంబాలు రోడ్డు మీద పడి హాస్పిటల్లో ఉన్నారు. మేము ఈ రోజు ఇప్పటి వరకు స్థానిక డిపార్ట్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ ఇప్పటి వరకు స్పందించలేదు సార్ మాకు. కాబట్టి మేము న్యాయం చేసే వరకు అవసరమైతే మా శవాలకు ఆ కుటుంబాలను కుటుంబాలతో సహా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ శవాలను కూడా వాళ్ళ ఇంటి దగ్గర తీసుకుపోయే కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తారు. ప్రభుత్వం వెంటనే కఠిన స్థానిక నాయకులు గారు స్పందించకుంటే, వాళ్ళకి సంబంధించిన తొత్తులు ఎవరైనా ఉంటే ఎంబడే స్పందించకపోతే మాత్రం ఈ శవాలను తీసుకొని పోయి కూడా అవసరం వస్తే వాళ్ళ ఇంటి దగ్గర కూడా పెడతామనేది కూడా మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. దీనిపైన వెంటనే స్థానికంగా ఉన్న గవర్నమెంట్ కానీ లీడర్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంబడే స్పందించాలి. లేదంటే దీనికి ఇంకా ఇప్పటితో ఇంకా ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని మీ ముఖంగా తెలియజేస్తా ఉన్నాం.